MeshaRasi వారికి 13, 14, 15 తేదీల్లో జరిగేది ఇదే నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. తప్పకుండా చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా క్లియర్గా అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. MeshaRasi వారికి 13, 14, 15 తారీఖులలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే వీరు నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అయితే MeshaRasi వారికి చాలామంది శత్రువులు ఉంటారు. నిజం చెప్పుకోవాలి అనుకుంటే మిగతా రాసుల వారితో పోల్చుకుంటే MeshaRasi వారికి శత్రువులు కొంచెం ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలి. నమ్మిన వారే మోసం చేస్తూ ఉంటారనమాట. కానీ వీరికి పాపం ఎటువంటి చెడు మనస్సు ఉండదు. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిజానికి వీళ్ళకు ఉన్న ఆ మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక బంధువర్గంలోనే వీరికి కొంచెం ఎగెనెస్ట్గా ఉంటారనమాట. వీరి గురించి కొంచెం నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. బంధువుల్లోనే వీరు పలానా వీరు పలానా అని చెప్పి ఆ బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ బంధువులే వీరి యొక్క ఎదుగుదలని చూసి ఓర్వలేక వీరిని కొంచెం నెగిటివ్గా బంధువుల జనంలో స్ప్రెడ్ చేస్తూ ఉంటారనమాట. ఇది ఒక్కటి వీరికి కొంచెం మైనస్ పాయింట్. వీరికి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారు బాగుపడాలి, వీరు నా వల్ల బాగుపడితే నాకు అంతకంటే అదృష్టం ఏముంటుంది అని చెప్పి అనుకొని ఎదుటివారు బాగోగుల కోసం ఎంతకైనా ముందడుగు వేస్తారనమాట. అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎదుటివారు ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని నిలదీస్తారనమాట. కష్టపడి పనిచేస్తారు. ఆ పనులలో విజయం కొంచెం లేటుగా వస్తున్నా కూడా, విజయం రాకపోయినా కూడా ఆ పనుల కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారనమాట. చివరికి ఫలితాన్ని దక్కించుకుంటారు. వీరికి కొంచెం కోపం ఎక్కువనే చెప్పుకోవాలి మిగతా రాసులతో పోల్చుకుంటే. ఆవేశపరులు అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. కాస్త ఆ కోపం వల్ల బంధుమిత్రుల్లో వీరికి మంచి మనసు ఉంటుంది, కానీ కొంచెం ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే మంచి మనసు ఎక్కువగా ఉంటుందో, ఎవరైతే కొంచెం సెన్సిటివ్గా ఉంటారో వారికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయం అది. అలాగే MeshaRasi వారికి మంచి మనసు ఎక్కువగా ఉండడం వల్ల వీరి మనసులో ఏది ఉంచుకోకుండా కొంచెం కోపాన్ని బయటకు ప్రదర్శిస్తూ ఉంటారు. దీనివల్లనే వీరికి బంధువర్గంలో కొంచెం నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ కోపాన్ని, ఆ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకుంటే వీరికి అంతా కూడా విజయమే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎక్కడ కోప్పడాలో కొంచెం తెలుసుకుంటే, అది ఒక్కటి తీసేసుకుంటే మాత్రం చాలా మంచి పేరు వస్తుంది వీరికి. వీరికి సహాయం చేసే గుణం ఉండడం వల్ల ఎవరైతే అంటే వీరి సహాయాన్ని ఉపయోగించుకుంటారో వారి వల్ల వీళ్ళు చాలా మంచిగా అంటే ఆ సహాయం చేస్తున్న వారు ఎదుటివారు ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళు మంచిగా వీరిని వీళ్ళు బాగుండాలి అని చెప్పి, వీరు అందరిలో బాగుండాలి అని చెప్పి, వీరికంటూ ఒక గొప్ప పేరు రావాలని చెప్పి అట్లా కోరుకుంటూ ఉండారు. కాబట్టి వారికి దేవుడు కూడా మంచిగా హెల్ప్ చేస్తాడనమాట. వీరికి దైవారాధన అనేది కొంచెం ఎక్కువగా చేసుకుంటే ఇంకా బాగా కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ 3 రోజులు చూసుకుంటే కనుక 13వ తారీఖు, జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది కూడా నన్ను గురువు గారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువు గారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈరోజు ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీరిని 13వ తారీఖు కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్ అనే అక్షరంతో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వీళ్ళేంటంటే ఈ MeshaRasi వారి పక్కన ఎస్ అనే అక్షరం వాళ్ళు ఎక్కువగా సహవాసం చేస్తూ ఉంటారంటే ఎక్కువ స్నేహపూర్వకంగా ఉంటారనమాట. వాళ్ళ యొక్క మంచి ఏంటి, వాళ్ళ యొక్క చెడు ఏంటి, వాళ్ళ యొక్క ప్లస్ పాయింట్ ఏంటి, వాళ్ళ యొక్క మైనస్ పాయింట్ ఏంటి, వీళ్ళ బలగం ఏంటి, వీళ్ళ బలహీనత ఏంటి అని చెప్పి ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటారు ఎస్ అనే అక్షరం వాళ్ళు. కనుక వీరు లేనప్పుడు వీరి కింద గోతులు తవ్వుతూ ఉంటారు ఎస్ అనే అక్షరం వాళ్ళు. ఈ వ్యక్తుల వల్ల కొంచెం జాగ్రత్త పడాలి 13వ తారీఖు. ఎందుకంటే వీరి వల్ల కొన్ని నష్టాలు అనేవి మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అది ఎప్పుడు ఎలా ఎటువైపు నుంచి వస్తుందో, ఎవరి నుంచి చెడ్డ పేరు వస్తుందో, ఎవరి నుంచి నిందలు వేయించుకునే టైం వస్తుందో చెప్పలేం. కాబట్టి 13వ తారీఖు అసలు నిజం చెప్పుకోవాలి అనుకుంటే కనుక వీరి లైఫ్ లాంగ్ కూడా ఎస్ అనే అక్షరం వారితో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిజానికి చెప్పుకోవాలి అంటే ఎస్ అనే అక్షరం వారితో కొంచెం దూరంగా ఉంటేనే వీరి జీవితం అంతా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 14వ తారీఖు విషయానికి వస్తే కనుక ఏ టెన్షన్స్ ఉండవు, హ్యాపీగా పనులన్నీ కూడా స్మూత్గా జరిగిపోతాయి అన్నమాట. ఎక్కువగా స్ట్రెస్ అనేది ఉండదు. 14వ తారీఖు చూసుకున్నట్టయితే నలుగురిలో మీకంటూ ఒక గౌరవం దక్కుతుంది. చేసే పని ఏదైతే ఉంటుందో అది చాలా స్మూత్గా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. పనిచేసే దగ్గర కూడా చాలా చాలా బాగుంటుంది. ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, బంధుమిత్రుల వర్గంలో కానీ కొంచెం మంచిగానే ఉంటుంది. ఈ తారీఖు అయితే మాత్రం మీకు అంతా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 15వ తారీఖు విషయానికి వస్తే ప్రేమికుల పరంగా చాలా బాగుంటుందన్నమాట. ఎవరైతే లవర్స్ ఉంటారో ఆ ప్రేమికుల పరంగా 15వ తారీఖు కొంచెం వీళ్ళ లవ్కి పెద్దల సపోర్ట్ దొరకటం, వీళ్ళకి ప్రేమించిన వాళ్ళు ఒకరినొకరి మీద ప్రేమను ఎక్కువగా చూపించుకుంటూ ఉండడము, కుటుంబ పరంగా ఫ్యామిలీ పరంగా వీళ్ళకి కొంచెం సపోర్ట్ చేయడము, వీళ్ళ పెళ్ళికి ఒప్పుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఎవరికైతే ఇప్పటి వరకు లవర్స్ విడిపోయారో కొన్ని కొన్ని చిన్న తేడాలు రావడం వల్ల వారు కూడా కలిసే అవకాశం ఉంటుందన్నమాట.
ఇక ఫ్యామిలీ పరంగా కూడా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. 15వ తారీఖు చూసుకుంటే కొంచెం రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఒక్కరోజు అనేది. రాజకీయ నాయకుల పరంగా చూసుకుంటే కూడా కొంచెం టెన్షన్ లైఫ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఒక్కరోజు కూడా ఆచితూచి ఎక్కడ ఏ పని ఎలా చేయాలో జాగ్రత్తగా ఆలోచించుకొని చేసుకుంటే బాగుంటుంది. రాజకీయ నాయకులకైతే కొంచెం ఫైనాన్స్గా చూసుకున్నా కూడా డబ్బు పరంగా చూసుకుంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ఖర్చులు అనేవి ఉంటాయన్నమాట. ఈరోజు ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 6:30 7 గంటల వరకు వీరికి బాగానే ఉంటుంది. కానీ ఆ పగలల్లా కూడా చేసిన ఆ యొక్క ఖర్చుల వల్ల ఏంటంటే సాయంత్రం 6:30 దాటిన దగ్గర నుంచి కొంచెం అయ్యో ఈ ఖర్చులు అనవసరంగా వచ్చాయి, ఈ ఖర్చులు లేకుండా పోతే బాగుండేదే అని కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారనమాట. ఈ డిప్రెషన్లోకి వెళ్ళడం వల్ల కొంచెం తలనొప్పి వస్తూ ఉంటుంది. కళ్ళు బాగా మంటలు రావడం, కళ్ళలో నుంచి నీళ్లు రావడం అనేవి జరుగుతూ ఉంటాయి. బాగా ఒత్తిడికి లోనవుతారు, బాగా ఆలోచిస్తారనమాట. దానివల్ల కొంచెం నిద్ర అనేది సరిగ్గా పట్టకుండా ఉంటుందన్నమాట. ఇక ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బైక్ నడిపే వాళ్ళైతే మాత్రం హెల్మెట్ని పెట్టుకోవాలి. కారు నడిపే వాళ్ళైతే సీటు బెల్ట్ని తప్పనిసరిగా పెట్టుకోవాలన్నమాట. ఇక రోడ్డు దాటేటప్పుడు కూడా కాస్తంత చూసుకొని రోడ్డు దాటండి. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఆవేశాన్ని తగ్గించుకొని కొంచెం స్మూత్గా తెలివిగా డీల్ చేస్తే కనుక ఏ విషయం దగ్గరైనా కానీ అంతా పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఇంకా విద్యార్థుల పరంగా చూసుకుంటే 3 రోజులు చాలా బాగుంటుందన్నమాట. విద్యార్థులు కూడా చదువులో ముందుంటారు. కొన్ని కొన్ని చిన్న చిన్న మాటలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. విద్యార్థుల పరంగా చూసుకుంటే కొంచెం అవి రాకుండా ఉండడానికి ఎదుటి వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకోకుండా, తలదూర్చుకోకుండా, నలుగురు ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్లకుండా ఉంటేనే మంచిది విద్యార్థులు కొంచెం. దానివల్ల కొంచెం వాళ్ళ యొక్క స్టడీ లైఫ్లో కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సినీ ప్రముఖుల పరంగా చూసుకుంటే ఈ 3 రోజులు చాలా బాగుంటుంది. కొంచెం మిగతా వారికి చూసుకుంటే కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం అప్పుల బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. MeshaRasi వారికి కొంచెం అప్పులు అనేవి ఎక్కువగా ఉండి అప్పులు టైంకి డబ్బు వాళ్ళు అందించలేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అయ్యో అప్పు ఇవ్వలేకపోతున్నామని వాళ్ళు ఒక మాట అన్నప్పుడు ఆ మాటను పట్టుకొని అనవసరంగా అనిపించుకున్నామే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. వీళ్ళు ఏం చేయాలంటే MeshaRasi వాళ్ళు ఒక ఆదివారం రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్క కుడి చేత్తో పట్టుకొని సంకల్పించుకొని ఆ బెల్లం ముక్కని తలవైపు 3 సార్లు తిప్పివేసుకొని మా అప్పు తీరిపోవాలి అని చెప్పి ఏదన్నా వేప చెట్టు దగ్గరికి వెళ్ళి దూరంగా విసిరి పడేసేయాలి. ఇంక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. ఈ బెల్లం పరిహారం చేసుకోవడం వల్ల కొంచెం అప్పుల నుంచి ఈజీగా బయటపడతారనమాట. ఈ 15వ తారీఖు చెప్పుకుంటే నిజానికి వీళ్ళు చాలా బిజీగా ఉంటారు ఈరోజు. అలా పని అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ చూసుకుంటే కొంచెం బిజీగా ఉంటారు. పని చేసే దగ్గర వీళ్ళు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని చేసే దగ్గర కొంచెం బిజీగా ఉంటారు. దానివల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం వల్ల. కనుక కొంచెం స్ట్రెస్ తగ్గించుకొని నిదానంగా పనులను స్మూత్గా చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక సంతానానికి సంబంధించి MeshaRasi వారు ఏదో ఒక మంచి వార్తనైతే 15వ తారీఖు వినే అవకాశం ఉంటుందన్నమాట. ఈరోజు మీ ఒక వ్యక్తి మీ ఫ్యామిలీలోకి అడుగు పెట్టే అవకాశం ఉంది. కనుక ఆ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీకు అంటే ఆ వ్యక్తి ఎంట్రింగ్ అనేది ఎలా ఉంటుందంటే ఒక శత్రువు ఎంట్రింగ్ లాగా అనమాట మీ జీవితంలో చెప్పుకోవాలనుకుంటే కనుక. ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చినప్పుడు లేదా ఒక కొత్త వ్యక్తి మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆచితూచి మాట్లాడండి. మీ పర్సనల్ విషయాలు ఆ వ్యక్తితో మీరు ఏది పంచుకోవద్దు. ఎందుకంటే ఎంత కొత్తగా ఎంత లేటెస్ట్గా ఎంటర్ అయ్యాడో అంత ఇదిగా మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తాడనమాట. మీ యొక్క వీక్నెస్లు తెలియకుండా చూసుకోండి ఆ వ్యక్తికి మాత్రం. ఇందాక చెప్పినట్లుగా ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో మాత్రం లైఫ్ లాంగ్ మీరు దూరంగా ఉండాలి. ఎస్ అనే అక్షరం వ్యక్తి మాత్రం మీ కింద గోతులు తవ్వే రకం అన్నమాట. మీరు నాశనం అవుతున్నారు అంటే మొదటిగా సంతోషపడేది ఆ ఎస్ అనే వ్యక్తి ఉన్న వ్యక్తి మాత్రమే. కనుక ఆ వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. ఈ 3 రోజులు ఈ రకంగా అయితే మీకు ఉండబోతున్నాయన్నమాట. కనుక ముందు జాగ్రత్తగానే చెప్పాను కాబట్టి అన్నీ చూసుకొని చక్కగా చేసుకోండి. అప్పులున్న వాళ్ళు మాత్రం బెల్లం పరిహారం మాత్రం తప్పకుండా చేసుకోండి. మీకు అంతా కూడా మంచిగానే జరుగుతుంది. ఇక మిగతా విషయాలు చూసుకుంటే మాత్రం నిజంగా చాలా చాలా అదృష్టవంతురాలు, పెద్ద ప్రమాదాలు ఏమి లేవు. ఈరోజు చూసుకుంటే అంత మంచిగానే ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక వీడియోలో కలుసుకుందాం.